ఒకటి వర్కర్లకు జీతాలు వచ్చి మా పార్క్ వాళ్ళకు జీతాలు రాకపోవట్లా. మేము ఇంటి కిరాయిలు ఉండి మా ఇంటి ఓనర్లు కిలా కిరాయిలు అడుగుతారు, వాళ్ళకెందుకు వచ్చినాయి మాకెందుకు రాలేదని ఇబ్బంది పెడుతున్నారు. అట్లనే స్కూల్ పిల్లలకు పోతే స్కూల్ పిల్లలు కూడా స్కూల్ ఫీజు అడుగుతున్నారు. మా ఇంత ఈ పరిస్థితికి కారణం మేమేనా లేకపోతే మేము పని చేస్తలేము? మాకే మాది మాకే అర్థమవుతలేదు. ఏమైనా చేసేది చేస్తున్నాం, అయినా జీతం వస్తలేదు మాకు. మేము ఎవరికి ఏమని చెప్పుకుంటాం చెప్పండి?
ఇంట్లో పొమ్మంటే పోనందుకు.
ఇంట్లోకి పొమ్మంటే పోనందుకు ఇంత పరిస్థితి తెస్తే మేము ఎక్కడి నుంచి? మేము ఈ స్కూల్ ఫీజులు, మాకు భర్తలు లేరు, భర్తలు లేనందుకు మేము పిల్లల కోసమే బతుకుతున్నాం. ఈ బతుకు బయటకు వస్తే ఈ బాధ, ఇంటికి పోతే ఆ బాధ, ఎట్లని బతుకుతామో మాకే అర్థమవుతలేదు. మరి మీరు ఎట్లా చెప్తే అట్లా, ఆ మేడం గారు ఎట్లా చెప్తే మేము అట్లా ఉంటాం. ఇది ఒక్కటే మేము చెప్పేది, మాకు జీతాలు పడితే జీతాల మీదనే మేము ఆధారపడి బతికేటోళ్ళం. దయచేసి మాకు అందరితో పాటు మమ్మల్ని కూడా.
నెలలో ఎప్పుడు పడతాయన్న జీతాలు?